Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా కుక్ చేసుకోవాలో మీకైతే వీడియోలో అయితే చూపించబోతున్నానండి. నేను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను ఏ విధంగా చేసుకున్నానో మీకు ఈ టిప్స్ కొలతలతో అయితే మీకు చెప్పబోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఒక టూ గ్లాసెస్ బాస్మతి రైస్ని అయితే తీసుకుందామండి. తీసుకొని వాటిని నానబెట్టుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. టైం లేదు అనుకుంటే మరి ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి. బాస్మతి రైస్ నానబెట్టడం వల్ల రైస్ ఉడికినప్పుడు చాలా మృదువుగా వస్తుంది. సో నానబెట్టుకుంటే బెటరు. ఇలా ఫస్ట్ రెండు గ్లాసులు వేసుకున్న తర్వాత ఈ రైస్లో వాటర్ని ఫస్ట్ వంపేసుకోవాలండి. అంటే కొంచెం కడగాలి. కడిగిన తర్వాత ఆ వాటర్ని వంపేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకొని అయితే ఒక వన్ అవర్ నానబెట్టేసుకుందామండి రైస్ని. ఇలాగా ఇలా నానబెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీ కోసమని ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటోస్, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగో ఎండుమిర్చి ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఇంకా పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అది లేదు, సో నేను ఉన్న వాటితో అయితే వేసేసాను. ఇలా మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలండి. అవి పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు నేను చికెన్ అయితే ఇలా తీసుకున్నాను. ఒక టూ లెగ్ పీసెస్, మిగతావి చికెన్ పీసెస్ని అయితే తీసేసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా ముద్ద ఉంది కదండి, సో వీటిని అయితే ఇందులో వేసేసుకోవాలి ఫస్ట్గా. తర్వాత ఒక రెండు టీ స్పూన్లు కారం అయితే వేసుకోవాలి. కారం కూడా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకున్నా పర్వాలేదు. తర్వాత పెప్పర్ పౌడర్ అండి, అదే మిరియాల పౌడర్ ఒక టీ స్పూన్, ధనియాల పౌడర్ ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, పసుపు ఒక మూడు స్పూన్ల వరకు పెరుగు అయితే తీసుకున్నానండి నేను. ఇలాగా మనకి పెరుగు ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఒక నిమ్మ చెక్క ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను అవి కొంచెం లేటుగా వేసుకున్నాను. సో ఈ ఆయిల్ ఏంటి అనుకుంటున్నారండి, ఇది వేరుశనగ నూనె అండి. సో అలా ఉంది, ఒక కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే దీంతోనే మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోతుంది కాబట్టి. ఇలా ఆయిల్ వేసుకొని వీటినన్నింటినీ బాగా డీప్ ఫ్రైకి సరిపడగా ఇవన్నీ వేసేసి కలిపేసుకొని ఇలా కలిపి చేత్తో కలిపి స్పూన్తో కలిపితే సరిగా రాదు కదండి, సో చేత్తోనే నేను కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం లేట్గా వేసుకున్నాను కదండి సాల్టు, తర్వాత జింజర్ గార్లిక్. సాల్టు ఎవరికి ఎంత ఎక్కువ తింటారో దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఈ విధంగా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ దాన్ని వేరే గిన్నెలోనే పెట్టుకోవచ్చండి. నేనైతే అన్ని గిన్నెలు ఎందుకు చేంజ్ చేయడం అని చెప్పేసి ఒకే గిన్నెలోనే మళ్ళీ నేను స్టవ్ మీద అయితే పెట్టేశాను. Half an hour one hour అలా నానడం వల్ల ఎక్కువగా మంచి టేస్ట్గా ఉంటుంది, ముద్ద అంతా పీసెస్కి బాగా అంటుతుందండి. సో ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా నేను స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత చూసారా ఏ విధంగా వచ్చిందో. ఈ గ్రేవీ అంతా మనకి ముక్కకు అనేది పీస్కి అనేది అంటుకోవాలి. సో ఈ విధంగా అంటుకోవాలి. చూసారా, మధ్య మధ్యలో కలుపుతూ పెట్టుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. సో ఇలా పీసెస్ని మధ్య మధ్యలో కలుపుతూ తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పీసెస్కి అంటుకుంటుంది కదండి. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగు పట్టేసి మాడిపోతుంది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఈ ఈ ముద్ద అంతటిని ఇలా పక్కకు పెట్టేసుకొని ఇందులో ఉన్న పీసెస్ని అయితే మనం బయట తీసేసుకుందాము. చూసారా ఎలా వచ్చిందో, నీట్గా అయితే పీసెస్ అంతటికి ఫ్రై అయిపోయాయి నీట్గానే, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు వీటిని ఒక బౌల్ కానీ ఒక ప్లేట్లో కానీ ఇలా తీసేసుకుందామండి. పీసెస్ని పీసెస్ అన్నిటిని ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ వేరే గిన్నెలో కాకుండా సేమ్ గిన్నెలోనే మనం బిర్యానీకి ఇప్పుడు మనం బాస్మతి రైస్ నానబెట్టాం కదండి, అవి వేసేసుకొని రైస్ని అయితే కుక్ చేసుకుందాము. ఈ విధంగా ఇదిగో గన గరం మసాలా దినుసులు అన్నీ నేను యాలకులు, దాల్చిన చెక్క, తర్వాత లవంగాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని మనం టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం కదండి, దానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. మనం బాస్మతి రైస్ ముందుగా నానబెట్టేసుకున్నాం కాబట్టి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. నేను ముందే కొలత పెట్టేసి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే కొద్ది కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా చూసారా ఏ విధంగా మరుగుతుందో. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని అయితే అందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఫాస్ట్గా కలుపకుండా చాలా స్లోగా కలపాలండి, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోతుంది కదా. సో అందుకని స్లోగా ఇలా ఎక్కువ సార్లు చూడకుండా ఒకటి రెండు సార్లు మాత్రమే చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా ఈ విధంగా వచ్చింది కదా. మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఉంచుదామండి. మళ్ళీ ఫాస్ట్గా పెట్టేసుకున్న ముద్ద అయిపోతుంది. సో మళ్ళీ ఫాస్ట్గా కలిపేయకుండా చాలా స్లోగా ఇలా కలపాలి. ఇలా టూ త్రీ టైమ్స్ ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఇంకా వాటర్ అనేది ఉంది కదా, సో ఈ వాటర్ అంతా ఆవిరిపోయేంత వరకు ఇలా పోయిన తర్వాత చూసారా ఈ విధంగా వచ్చింది, వాటర్ అంతా అయిపోయింది.
ఇలా ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ముందుగా చికెన్ అయితే పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాను నేను ఇలాగే, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ ఎలాగో ఫ్రై అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇలా చికెన్ అంతటిని మనం ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. ఇలా ఈ విధంగా చికెన్ వేసేసుకున్న తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ వరకు మళ్ళీ సిమ్లోనే ఇలాగ కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఉంచేసుకుందామండి. ఎందుకంటే పీసెస్కి రైస్లో ఉన్న వాటర్ ఏదైనా ఉంటే పీసెస్ వల్ల ఏంటంటే మెత్తగా అవుతుంది. ఇలా నేనైతే ఒక టెన్ మినిట్స్ మళ్ళీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత చూసారా ఏ విధంగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. Thanks for watching. Thank you all.